idtv మన ఉనికి మన వాణి.
ఇప్పుడు మనకు ఇండియా టీంలో కరెంటు ముగ్గురు ఉన్నారు. ఒకడు నితీష్ రెడ్డి, ఆ, తిలక్ వర్మ అండ్ సిరాజ్.
Yes,
ఈ ముగ్గురు ఉన్నారు. అసలు ఈ ముగ్గురు మన క్లబ్ నుంచి అయినా హైదరాబాద్ హెచ్సిఏ నుంచి వెళ్ళారా, లేకుంటే ఆ, ఎక్కడెక్కడ నుంచి అసలు? రెడ్డి okay,
Siraj and Tilak Hyderabad player sir. Nitish వచ్చేసి ఆంధ్ర నుంచి రిప్రజెంట్ చేసిన ప్లేయర్.
ఆంధ్ర నుంచి.
ఎస్,
కానీ ఆ, సిరాజ్కి అసలు బ్యాక్గ్రౌండ్ లేదు. వాళ్ళ నాన్న ఆటో డ్రైవర్, తను చదువుకున్న ఇంటర్మీడియట్, క్లబ్కు ఆడలేదు అనుకున్న స్థాయిలో సడన్గా అక్కడ దాకా వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటి అసలు?
అంటే సిరాజ్ the one in a million story అనొచ్చు సార్.
ఆ,
ఎందుకంటే సిరాజ్కి ఉన్న బ్యాక్గ్రౌండ్ నుంచి ఆ స్టేజ్కి వెళ్ళగలగాలి అని అంటే cricket వెనకాల చాలా మంది సపోర్ట్ ఉంది sir, like Bharat Arun sir. ఎందుకంటే నేను రంజీ ట్రోఫీ టీంలో ఉన్నప్పుడు సిరాజ్ ఉండే. సో అప్పుడు ఆ, భరత్ అరుణ్ సార్ పర్సనల్గా సిరాజ్ని మోల్డ్ చేసి, సిరాజ్ది టాలెంట్ని గుర్తించి, తనకి ఆ, భరోసా ఇచ్చి, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఐపీఎల్ ఆడతావు, నేను ఏదో ఒకటి నేను ఇది చేస్తాను అని ఆ కమిట్మెంట్ ఇచ్చి, ఆ కమిట్మెంట్ పైన నించొని ఆ సిరాజ్ని పర్సనల్గా ఇది చేసిన వ్యక్తి భరత్ అరుణ్ సార్. సో ఒక ప్లేయర్ ఆ స్టేజ్కి వెళ్ళాలి అని అంటే ఇట్లా సపోర్ట్ ఉండడం చాలా important sir.
ఓకే okay
Without without support it is very hard, చాలా కష్టం పైకి వెళ్ళడం.
ఈ సిరాజ్ దగ్గరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు మన దగ్గర రెండు వరల్డ్ కప్స్ అయినాయి రీసెంట్గా. కానీ రెండు వరల్డ్ కప్స్లో కూడా సిరాజ్ని ఆన్ టీం పెట్టలేదు, ఎందుకు?
అంటే అక్కడ ఆ, అంటే మనం న్యూస్ పేపర్స్, సోషల్ మీడియాలో చూసిన టాపిక్స్ ఏంటంటే వికెట్స్ ఓల్డ్ బాల్తో ఎఫెక్టివ్ లేడని, లేకపోతే న్యూ బాల్తో వికెట్స్ తీయట్లేదని rohit sharma ఒపీనియన్, అట్లా చాలా విషయాలు అంటే క్వశ్చనబుల్ ఉండే అప్పుడు. సో మేబీ అగైన్ సెలెక్టర్స్, ఇప్పుడు దాన్ని మనం రాంగ్ కూడా అనలేం సార్, ఎందుకంటే ఇండియా వరల్డ్ కప్ గెలిచి వచ్చింది. సో ఆ టీమ్ సెలెక్టర్స్ ఆ టీం కరెక్ట్ చేశారు.
ఫిఫ్టీ మెయిన్ ఓడిపోయింది కానీ ట్వంటీ వచ్చింది
యా, సో ఆ టీం ఆ టీం గెలవడం వల్ల సెలెక్టర్స్ వాళ్ళ డ్యూటీలో hundred percent correct team selection చేసినారు అనే ఇది అని అనుకోవచ్చు.
అనుకోవచ్చు.
Yeah
కానీ ఇప్పుడు తిలక్ పర్ఫార్మెన్స్ ఓకేనా ఇప్పటి వరకు?
sir, Tilak is a very good batsman.
Okay,
తిలక్కి ఎట్లా అంటే ఆపర్చునిటీస్ వేరే స్టేట్ నుంచి ప్లేయర్స్ ఉంటే ఎట్లయితే ఆపర్చునిటీస్ వస్తాయో అట్లా తిలక్కి అన్ని ఆపర్చునిటీస్ రావట్లేదు సార్. టీంలో పెడుతున్నారు, మళ్ళీ తీసేస్తున్నారు, మళ్ళీ కొంచెం గ్యాప్ వస్తుంది. తను పాపం డొమెస్టిక్ cricket లో వచ్చి మళ్ళీ ఇక్కడ పర్ఫామ్ చేసి, ఐపీఎల్లో పర్ఫామ్ చేసి, మళ్ళీ అక్కడ స్టేజ్కి వెళ్తున్నాడు, ఆడ పర్ఫామ్ చేస్తున్నారు, మళ్ళీ ఒక సిరీస్ ఆడిపించి మళ్ళీ రెస్ట్. సో అట్లా కాకుండా కన్సిస్టెంట్గా కొన్ని సిరీస్ బ్యాక్ టు బ్యాక్ ఆడిపిస్తే I'm sure Tilak Varma will be the sensation after Virat Kohli.
మీరు ఆ, అంటే ఇప్పుడు రంజీ కంటే ముందు కొన్ని లీగ్స్ ఆడుతున్నప్పుడు కానీ, కొన్ని మ్యాచెస్ ఆడుతున్నప్పుడు కానీ కొన్ని ఇంటర్నేషనల్ ఛాన్స్ దొరికే అవకాశం ఉంటుంది. మీకు అలాంటిది ఏమైనా దొరికింది ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడడానికి?
సార్, కొన్ని ఐపీఎల్ ట్రయల్ మ్యాచెస్, అంతకుముందు ట్రయల్ మ్యాచెస్ అవుతుండే సార్.
అవును.
సో కొన్ని ట్రయల్ మ్యాచెస్లో ఆపర్చునిటీస్ దొరికింది. అక్కడ మంచిగా చేశాను. కొన్ని నాకు దొరికిన ఆపర్చునిటీస్లో నేను బెటర్గా చేశాను. కాకపోతే మేబీ ఆ సెలెక్టర్, అప్పుడు ఉన్న సెలెక్టర్స్ కానీ అప్పుడున్న కమిటీ కానీ వాళ్ళకి మేబీ నాకన్నా బెటర్ ఎవరన్నా అనిపించి వాళ్ళని తీసుకోవడం ఆ, జరిగింది. బట్ నా నా ప్లేస్లో ఉన్న ఆ, నా ప్లేస్లో ఉన్నప్పుడు నేను ఎట్లా ఆలోచిస్తానంటే, ఏదైనా ఉన్నా ఆ ఫీల్డ్లో వెళ్ళినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్గా నా టీంకి నేను హండ్రెడ్ పర్సెంట్ కమిటెడ్గా ఉంటున్నానా లేనా, ఆ సిచ్యువేషన్స్లో నేను నా టీంకి నా బెస్ట్ ఇస్తున్నానా లేనా, అది చూసుకుంటాను. సెలెక్షన్స్ అవన్నీ ప్లేయర్స్ చేతిలో ఉన్నది కదా సార్.
అవును.
సో అవన్నీ సెలెక్టర్స్ చేతిలో ఉంటాయి. వాళ్ళు ఏది బెటర్ అనుకుంటే వాళ్ళు అది చేస్తారు.
నేను మీ పేపర్ కట్టింగ్స్ అవి చూసినప్పుడు కూడా hundred and one ninety nine something something చూసినా, కానీ మీకు ఎందుకు బెస్ట్ ఆపర్చునిటీ రాలేదు?
yes
బెస్ట్ స్కోర్ ఉంది కదా.
బ్యాకప్ ఇంకా సపోర్ట్ లేనిది అది cricket ఆడడం చాలా కష్టం సార్. ఆ సిచ్యువేషన్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆల్మోస్ట్ థౌజండ్ రన్స్ వేసాను సార్ ఒక ఇయర్.
ఒకే థౌజండ్ రన్స్
అయినా ఒకటే ఇయర్లో. అయినా కూడా నాకు టీంలో పెట్టారు కానీ లెవెన్లో ఛాన్స్ దొరకలేదు.
లెవెన్లో ఛాన్స్ దొరకలేదు.
లెవెన్లో ఛాన్స్ దొరకలేదు. లెవెన్లో ఛాన్స్ ఇవ్వకుండా మళ్ళీ టీం నుంచి బయట చేసేసాను.
ఛాన్స్ ఇవ్వకుండా టీం నుంచి బయటకు వచ్చారు.
ఇవ్వకుండా.
ఓకే.
యా, సో మళ్ళీ ఇదే సేమ్ ఇప్పుడు డిఫరెంట్ స్టోరీ చెప్తాను. సో నా సిచ్యువేషన్ అలా అయింది. ఇంకొక ప్లేయర్ సేమ్ నాతో ఆడిన ప్లేయరే, వాడు టీంలోకి వచ్చాడు, లెవెన్లో ఆడిపించారు, పర్ఫామ్ చేసి టీంలోకి వచ్చాడు, లెవెన్లో ఆడిపించారు రంజీ ట్రోఫీ. ఫెయిల్ అయినారు. ఫెయిల్ అయినాడు అని చెప్పి తీసేసినారు. తీసేసి నన్ను ఇంక్లూడ్ చేసినారు టీంలోకి. ఫిఫ్త్ మ్యాచ్ నన్ను ఇంక్లూడ్ చేసి ఆ మ్యాచ్ ఆడిపిలేదు లెవెన్లో. ఫిఫ్త్ మ్యాచ్ తర్వాత నన్ను మళ్ళీ తీసేసినారు నన్ను.
ఓకే.
సేమ్ ప్లేయర్ని మళ్ళీ తీసుకొని వచ్చి సిక్స్త్ మ్యాచ్ టీంలోకి తీసుకొని వచ్చి లెవెన్లో ఆడిపించారు మళ్ళీ. సో ఇట్లాంటి పాలిటిక్స్ అంటే మనం మనకు పర్సనల్గా తెలియదు సార్ ఏం జరిగి ఉంటుందో, బిహైండ్ the scenes ఏంటి, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉందో అది మనం చెప్పలేము. ఎందుకంటే మా ఫోకస్ అప్పుడు నా ఫోకస్ అంతా నా ఆపర్చునిటీ పైన ఉండే. సో నాకు ఎప్పుడు ఆపర్చునిటీ వస్తుందా అని నేను ఈగర్లీ వెయిట్ చేస్తుండే, కానీ అంటే ఎవరు ఏం చేస్తున్నారు అని అవన్నీ పెద్దగా ఆలోచించలేదు సార్. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ చాలా జరిగినాయి, నాతోనే కాదు అట్లా చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు. నేను పేర్లు తీయొచ్చు. For example Raviteja, T Raviteja who's an outstanding allrounder. తను last year last before year India A almost south zone ఆడేసి ఉన్న ప్లేయర్ని మన హైదరాబాద్ టీంలో ప్లేస్ లేదు సార్ తను.
సౌత్ జోన్ అంటే ప్లేయర్ని ఐదో ప్లేస్.
నెక్స్ట్ ఇయర్ టీంలో లేడు.
Okay.
Almost five six matches అయిపోయినాయి, అసలు టీంలో కూడా పెట్టలేదు తనకి. సో ఇట్లాంటి అట్లా తీసుకుంటే చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు అట్లా పర్ఫామ్ చేసి అంటే ఇంత వాళ్ళ బ్లడ్ స్వెట్ అంతా ఇచ్చి హైదరాబాద్కి అయినా కూడా వాళ్ళకి ఆపర్చునిటీస్ లేకుండా ఇప్పుడు నేను ఆస్ట్రేలియా వెళ్ళిపోయినా, అట్లా నాలాగా చాలా మంది ప్లేయర్స్ స్టేట్ వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. లైక్ ఎగ్జాంపుల్ విహారీ, విహారీ హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపోయినాడు.
వి- అవును విహారీ.
Somebody like B Sandeep who was part of Hyderabad team, very talented player, తను కూడా ఆల్మోస్ట్ సౌత్ జోన్ ఆడేసి మళ్ళీ ఫ్యూ ఇయర్స్ ఒక వన్ ఇయర్ సార్ క్రికెటర్ అన్నప్పుడు form out of form is part of the part of the journey.
Common అది గేమ్లో.
So even Virat Kohli లాంటి ప్లేయర్స్కే ఫ్యూ ఇయర్స్ పట్టింది మళ్ళీ ఫామ్లోకి రావడానికి.
ఫామ్లోకి ఫామ్లో కావడం.
అట్లాంటిది డొమెస్టిక్ లెవెల్లో ఒక ప్లేయర్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ గేమ్స్ ఆడిన ప్లేయర్ని మనము ఒక్క బ్యాడ్ సీజన్తోని కంపేర్ చేసుకోలేము సార్. సో అది చాలా మంది ప్లేయర్స్తో జరిగిన విషయం.